తిరగడం కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందరూ అమ్మాయిలు చూపించాను అప్పలు చూపించాను చెంగు చెంగు చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళిన ఒకటే పాట నచ్చలేదు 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 పెళ్లి చోట నిరుత్సాహంతో మీరు ఇదిగో వచ్చేసాడు అది కాదు కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసాను దాన్ని సూపర్ స్మార్ట్ డిష్ ఇదేనండి టాచర్ పడకండి నేను చెప్పేది చెప్పండి నేను అమ్మాయి కోసం వెతుకుతున్నాను నాకు కావాలి నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసా ఎప్పుడు చూసా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు పత్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండ ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి డస్క్ కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాబట్టి ముత్తిప్పినట్టు ఉంటుందండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పాపట్టండి మాట్లాడుకు పాపట్టాడు ఈ మల్టీ స్థలాన్ని దాన్ని మట్టీ నీ మత్త మీద నేను తీసురాలండి వదిలేడు మా ప్రబూనే వదిలేడు నీకు దాన్ని నీకు కూడా దానవేట కాజా తెలుగు వదిలేసరి ఏంట ఏంట్రా చూస్తున్నావు ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరాజకే అమ్మాయి అమ్మాయినా ఏమోరా ఫేస్ చూడలేదు ఇందని చడి తిరిగే ఉంది నేను మారుతుందా రే ఎవరు ఏంటో మనకెందుకురా రే దాని రెస్టు అర్ధరాత్రి వస్తే బస్ స్టాప్ లో అది లపాయ కాబట్టి ఇంకేంట్రా నడవా రై ప్రాబ్లం అవుతామో ప్రాబ్లం ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోలా అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచోలా అండి ఏ కాదా అటో ఎవరా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ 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 వెళ్తావా వెళ్ళి దింపేసారా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసొచ్చా అండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీయా బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి వాళ్ళం సార్ అవును నాన్న మీ చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది వీళ్ళే వీళ్లే రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దాని తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళేవి సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్ కూడా చూడం సార్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడలేదు సార్ మీకు ఒకతే కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ సార్ సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగింది మన ఏంట్రా మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళగా పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ లో బెడ్రూమ్ లో మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింటున్నాం నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాగాలేదు తురుంద కెన్ యూ రీచ్ ఇట్ కోడ్ ఇట్స్ ఇస్ ద లాస్ట్ డే వి హావ్ టు సబ్మిట్ ఇట్ ఫోన్ ఎవరు భద్రం సర్ నేనే సర్ సారీ సర్ నేను నైట్ ఫస్ట్ స్టేషన్ ఏదో మాట్లాడేశాను ఆ తర్వాత మీ గురించి ఆలోచించానండి మీ వంటర్ పోవటం గుర్తొచ్చి చాలా బాధ అనిపించిందండి ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఏకైక ప్రాబ్లం నేనేనండి అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయదంటే నాకే సిగ్గా ఉందండి సార్ మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ అలాంటి చీప్ పంపులు తీసుకెళ్ళాను కానీ మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ పంపులు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఏ ఉండో వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు పాండవ మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ భుజమండి తీయండి తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు నేను ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామిక వేత్తల్ స్వైప్ లోపమతో కొనేయగలిగిన కెపాసిటీ సారీ ఉండండికి బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరెక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ Sí. Indy? కబుక్కుని లాగేసి హక్ చేసుకుంటే ఫ్రీ అని ఇలా రొమాంటికే ఎంకరేజ్మెంట్ కావాలి రెండు పెగ్గులే లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు కానీ ఈ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు

ఏంటి మీది ఏమర అయ్యో నీకు నీకెలా తెలుసు ఇలాంటి ఎంత వేషాలు లేసేది మీ ఊరులే కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి 치크치크도 나나나나 출할이야 해네저내